తండ్రైన దేవునికి కృతజ్ఞతలన్నీ, అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల పదో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడు. దావీదు గారు జనులందరితో కూడి తండ్రైన దేవునికి ఈ విధంగా స్తోత్రము చెల్లించినట్లుగా మనం చూస్తున్నాం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడు. అంటే తండ్రైన దేవునికి మందిరం కట్టాలి అనే ఉద్దేశం కలిగి దావీదు గారి దగ్గర ఉన్నటువంటి సమస్తాన్ని మరి దావీదు గారు మందిరం పని కొరకు ఇవ్వడం జరిగింది. ఆయనతో పాటు జనులు కూడా మనఃపూర్వకంగా, అంటే ఇష్టపూర్వకంగా ఇచ్చారు దేవునికి వారి దగ్గర ఉన్నటువంటి సమస్తాన్ని. అలాంటి సందర్భంలో జనులతో కూడి తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తండ్రిని గురించి ఈ విధంగా మాట్లాడారు దావీదు గారు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడు అని. దేవుడే సమస్తాన్ని కలిగిన వారని, ఆయనకి ఇస్తున్నటువంటి జనులు నిమిత్తమాత్రులని, సమస్తాన్ని ఏలువాడు ఆయనే అనే విషయాన్ని జ్ఞాపకం చేయడం జరిగింది. ప్రియమైన వారలారా, ఈ మాట ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే, మనం దేవుని పనికి ఏది ఇచ్చినా అది మన గొప్ప సంగతి కాదు. ఎందుకంటే ఆ ఆధిక్యత, లేకపోతే ఆ ధనం, ఆ ఐశ్వర్యం, లేకపోతే ఆ బంగారం, ఆ గృహాలు, లేకపోతే మనకున్న సమస్తం దేవుని వలన మనకు అనుగ్రహించబడ్డాయి కనుక దేవుడు మనకి ఇచ్చిన దానిలో నుండే మనం దేవునికి ఇస్తున్నాం కానీ మనం ప్రత్యేకంగా ఏమీ ఇవ్వట్లేదు అనే విషయం మనకి ఇందులో అర్థమవుతుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.